సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రాఘవేంద్ర తీర్థుల జీవిత చరిత్ర అధ్యాయం పదమూడు. శ్రీ రాఘవేంద్రుల దినచర్య. రాఘవేంద్రుడన్న రఘుకుల నాయకుడగు ఆ శ్రీరామచంద్రుడే స్ఫురణకు వచ్చు రామభద్ర ఇవ భద్రభాజనం తత్కృపేవ జగతాం హితేరతః అని తమ శిష్యుని సుధీంద్రుడు పొగడి ఉండిరి. రాఘవేంద్ర తీర్థులు రామచంద్రుని వలె జగత్కళ్యాణకామి, పాపముల పోగొట్టి కోరిన కోర్కెల తీర్చువాడని రాఘవేంద్ర పదమునకు అర్థం. శ్రీ గోపాలదాసు వంటి హరిదాసులు శ్రీ రాఘవేంద్ర అను నామంతో ప్రతి అక్షరమును విశదీకరించి ఉన్నారు. శ్రీ రాఘవేంద్ర స్వామి వారి అత్యంత ప్రియ శిష్యులకు అప్పణాచార్యులు ఓం రా శ్రీ రాఘవేంద్రాయ నమః అను అష్టాక్షర మంత్రము యొక్క ప్రభావమును కొనియాడి ఉన్నారు. ఈ మంత్రం అనుదినము జపించిన వారి ఇష్టార్థము లీడేరునని కొనియాడియున్నారు. శ్రీ రాఘవేంద్ర స్వాములు ఒక మహోన్నత వ్యక్తి, సిద్ధ పురుషులు. అతని రచనలు అతని వాగ్ఝరీకేమీ తీసిపోవు. ఈతని ఉభయ వంశాభివృద్ధి ఈతని ఉభయ వంశాబ్ధి చంద్రముడు మునిమనవడు పీఠములో ఐదవ వాడు అలరారిన శ్రీ వాధీంద్ర తీర్థులు శ్రీ రాఘవేంద్రుల జిహ్వను చదువుల తల్లి సరస్వతీదేవి నాట్యవేదికగా వర్ణించి నృత్య సమయమున ఆమె కొప్పు నుండి జారిన పరిమళ భరితమైన భరితములైన సుమములు అతని వాక్కులను రచనలను సువాసినీయులు మధురాతి మధురమైన పలుకులుగా పేర్కొని శ్రీరాయలు భక్తులు ప్రీతిగా శ్రీ రాఘవేంద్రులను ఆత్మీయముగా పిలుచు పేరు. నిజముగా పరిమళాచార్యులు అను సార్థక నామధేయము కల కవి పండితుడని తన భక్తిని చాటుకున్నారు. గురుగుణ స్తవనము కవనము తనను కొలిచి ముక్తిని కోరువారికి మార్గదర్శకులు శ్రీ రాఘవేంద్ర యతివర్యులు. శ్రీ రాఘవేంద్రుల వారు దివి నుండి భువికి దిగివచ్చిన శంకుకర్ణ అను అతని ఆకృతి కణకణమందు పరమ భాగవోత్తముడతడని తెలియజేయు దివ్యాకృతి. పూర్వాశ్రమములో వెంకటనాథునిగా అతను అనుభవించిన దారిద్ర్యమును ప్రారబ్ధ కర్మము నుండి ముక్తుడై శ్రీ రాఘవేంద్రుడు కలియుగమున కలియుగ కల్పవృక్షముగా కామధేనువు చింతామణిగా రాణించి తన చెంత జే జేరు భక్తకోటికి పుణ్యమిచ్చు మహామహిమోపేతుడగు మహర్షిగా రూపొందెను. భక్తుల తీయని మేలకొలుపు గానముతో అనుదినము అతని శయనోత్థానము, భగవత్ ప్రార్థన అనంతరము బార్లు తీరిన భక్తకోటికి దర్శనమిచ్చుట అతని తదుపరి కార్యక్రమము. ప్రాతః స్తోత్రములు ముగించిన పిదప కావేరీ నదిలో మునక అష్టాక్షర షడక్షర ద్వాదాక్షర మంత్రముల జపించి మృతికాలేపనముతో మరలా స్నా స్నాతుడై అతడు పరమాత్ పరమాత్మునికి జలాభి జలాభిమాని దేవతలకు అర్ఘ్యమిచ్చి కాషాయంబరములను ధరించడివారు. గోపీచందనముచే నామముద్రాధరణ చేసి ప్రణవ మంత్రము జపించి అహ్నికము దీర్చి పురాణ శ్రవణ కార్యక్రమములో పాల్గొనడివారు. తన పరమ గురువులగు శ్రీ విజయేంద్ర తీర్థుల బృందావనమునకు సాష్టాంగ నమస్కారము చేసి త్రోవలో శ్రీ కుంభేశ్వరునికి ప్రణమిల్లి మఠము చేరుకొనడివారు. శ్రీహరి ప్రీతుడగునట్లుగా మఠమునందు బ్రహ్మసూత్రముల పాఠము శిష్యులకు చెప్పుట తదుపరి కార్యక్రమము. శ్రీ బ్రహ్మసూత్రమునందలి విషయములు పలుమార్లు ప్రక్కదారులకు ఈడ్చబడినవి. ఆ వివరణలు శ్రీహరికి స సమ్మతము కాదు. బ్రహ్మసూత్రమునందలి విషయ విజ్ఞానము శ్రీ రాఘవేంద్రులకు శ్రీ మధ్వాచార్యుల వేదార్థ వివరణలు అభ్యసించినందువలననే వచ్చినది. శ్రీ మధ్వాచార్యుల ప్రవచనములు శ్రీ జయతీర్థులు వివరింపగా ఆ వివరణలను శ్రీ వ్యాసతీర్థులు విస్తరింపగా శ్రీ వ్యాసతీర్థులు శ్రీ రాఘవేంద్రుల పూర్వావతారం బ్రహ్మసూత్రముపై చక్కని పట్టు ఏర్పడి అతని పాఠ ప్రవచనములు శ్రీహరికి మిక్కిలి సంతసమిచ్చు పాఠములైనవి. ఒక దినమున పేర్గాంచిన పండితుడొకడు శ్రీవారి మఠమునకు వచ్చుట తటస్థించినది. అతడు జీవాత్మ పరమాత్మ రెండునూ ఒకటే అను అద్వైత సిద్ధాంతము ఆధ్యాత్మిక ప్రపంచమునందు చెల్లుబడి అయి ద్వైత సిద్ధాంతము రీత్యా జీవుడు దేవుడు వేరువేరు అను వాదము నిరాకరింపచేయు ఒక వాగ్ వాగ్వాదమును లేవదీసెను. శ్రీ రాఘవేంద్రులకు వేదార్థములు కరతలామలకములు. సహస సహజ సిద్ధముగానే తనకుండిన జ్ఞానముచే అద్వైత పండితుని వాదములన్నింటినీ ఖండించి శ్రీ విష్ణు సర్వోత్తమ తత్వమును సాధించి సరియైన వేదార్థములివియే అని స్థాపించెను. తమ ద్వితీయ అవతారమైన శ్రీ వ్యాసరాయులుగా తామే చెప్పి ఉండిన శ్రీమన్ శ్రీమధ్వమతే హరిహ పరిత పరతరహ అను శ్లోకమునందు భావార్థమును వివరించి అద్వైత పండితుని అజ్ఞానమును పోగొట్టెను. ఓటమినంగీకరించి ఆసక్తిగా గమనించుచున్న శిష్య బృందము సాక్షాత్తు వాగ్దేవి రాఘవేంద్రుల రూపములో మఠమునందు మఠమునందు ఉండెనని శ్లాఘించిరి. శ్రీవారు తమ పాఠ ప్రవచనమును అపర్ణాహము వరకు కొనసాగించి స్నానమాచరించి పూజకు ఉపక్రమితురు. అతడు అనుదినము శ్రీ మూలరామచంద్రుని, గరుడవాహన లక్ష్మీనారాయణుని, దిగ్విజయ జయరామచంద్రుల ప్రతిమలతో పాటు తామే బంగారముతో చేసిన శ్రీకృష్ణ ప్రతిమను తంత్రసారోక్త పద్ధతిలో అర్చించడివారు. తదనంతరము శ్రీ విష్ణు పాదోదక తీర్థము సేవించి శ్రీహరి ప్రసాద రూపమగు భిక్ష స్వీకరింతురు. విరామమే ఎరుగని శ్రీవారు భిక్షకైనా భిక్ష అయిన పిమ్మట శిష్యులకు వ్యాకరణ తర్కశాస్త్రములను బోధించి పండితుల సమక్షమున వేదాంత విషయములను చర్చింతురు. సకల కర్మలు సమర్పణము శ్రీకృష్ణార్పణమస్తు అని ముగింతురు.
సాయం వేళ మరలా స్నానమాచరించి శుచిగా శ్రీ మూలరాముని అర్చింతురు. పాలు పళ్ళు నైవేద్యముగా తన ఆరాధ్య దైవమునకు సమర్పించి బంగారు పళ్ళెములో మంగళహారతినిత్తురు. శ్రీ మూలరామచంద్రుడన్న స్వామి వారికెంత భక్త్యో పలుమారు శ్రీవారు శ్రీరాముని ధ్యానించుచూ ధ్యాన సమాధిలోకి వెళ్ళడివారు. శ్రీ మూలరాముని తన వీణావాదన కుశలతో కుశలతతో తన గాత్రము మేళవించి పాడి సంతసింపజేసడివారు. కన్నడ భాషలో శ్రీరాయలు వాగ్గేయకారుడుగా వ్రాసిన ఇందు ఎనగే గోవింద నిన్నయ పాదారవింద తోరో ముకుందనే, హే ముకుందా నీ పాదారవిందములు నేడు నాకు చూపించు అను పాట భక్తిరస ప్రధానమైన కీర్తన. తనను వా వేరెవరూ ఉద్ధరించజాలరని, తన సమస్త రక్షణా భారము ఆ పరమాత్మునేదని పరమాత్మునిదేనని పరిపరి విధములుగా ప్రార్థన చేయుటయే ఆ పాట సారాంశము. భైరవీ రాగములో అల్లిన గేయము శ్రీవారికి సంగీత సాహిత్యంలో గల ప్రవేశమునకు చక్కటి తార్కాణము. శ్రీవారు పాడగా చూచినవారు విన్నవారు ధన్యులు. అద్వితీయమైన శ్రీవారి భక్తి అనన్యము, అదృశ్ అసదృశ్యము. అధ్యాయం పద్నాలుగు. తంజావూరు సంచారము. కాలము కొంత దొరలినది. చోళమండలములో రాజకీయ అనిశ్చిత స్థితి ఏర్పడినది. మండలాధికారుల మధ్య వైరము పెరిగి చిన్న చిన్న యుద్ధములు జరిగినవి. దీనికి తోడు క్షామము వచ్చినది. తంజావూరు పాలకుడు శ్రీ రాఘవేంద్రులను శరణు వేడినారు. శ్రీవారు పన్నెండు సంవత్సరాలు తంజావూరు నందు ఉండి క్షామము నుండి ప్రజలను రక్షించినారు. కృతజ్ఞత కృతజ్ఞతగా ఆ పాలకుడు శ్రీ రాఘవేంద్రులకు రత్నాభూషితమైన కంఠాభరణము సమర్పించుకున్నాడు. పరమ వైరాగ్యశాలి అయిన శ్రీవారు ఆహారమును యజ్ఞకుండమున వేసి తన వైరాగ్యమును చాటుకున్నారు. తన బహుమానము తన బహుమానమును తృణీకరించారని రాజునకు జుగుప్స కలిగినది. శ్రీవా శ్రీవారది గ్రహించి అగ్ని అంతర్గతుడగు పరశురాముని ప్రార్థ ప్రార్థించి ఆ హారమున యజ్ఞకుండము నుండి వెలకిదీసి రాజునకిచ్చి తన మహిమను ప్రకటి ప్రకటీకరించినారు. శ్రీ రాఘవేంద్రుడు సామాన్య యతి కాదు, మహామహిమ కలిగిన దైవానుగ్రహము కలిగిన దేవతా పురుషుడే అని రాజు తెలుసుకున్నాడు. శ్రీవారు తంజావూరు నుండి కుంభకోణమునకు మరలిరి.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రాఘవేంద్ర తీర్థ జీవిత చరిత్ర అధ్యాయం పదహైదు. మహిమా పరంపరలు. యతులు ఒకచోట శాశ్వతముగా ఉండరాదు. సంచారములు చేయుచు భగవ భగవదాధిక్యత సత్యజ్ఞానములు బోధించుచు భగవంతుని ఎడ ప్రజలు ప్రజల కర్తవ్యము తెలియచేయుచుండవలెను. సంచారమిట్టు తప్పనిసరి సన్యాసులకు. శ్రీ రాఘవేంద్రులు కూడా తమ ఆశ్రమ ధర్మమును పాటించి తూర్పు దిశగా సంచారం గైకున్నారు. సంచారములో కూడా వారి దినచరి యథావిధిగా సాగుచుండెడినది. పాఠ ప్రవచనములు నిత్యము జరగవలసినదే. పెద్ద పెద్ద పట్టణములందు పండితుల అతనిని సన్నిధికి వచ్చి వేదాంత చర్చలు కొనసాగించి తమ తమ పాండి పాండిత్యమును ప్రకటించుకొనడివారు. వీటినే వాక్యార్థములందురు. వారి విశదీకరణలు అనువాదములు అనబడును. వారి వారి యోగ్యతలను బట్టి శ్రీవారు వారికి సంభావనలనిచ్చి సాలువలు కప్పి సత్కరించడివారు. సంచారవత్ శ్రీవారు పరిపూర్ణ నగరము, కమలాలయము, అర్ధనారీశ్వరములను దర్శించి కావేరీ నది సముద్రమును చేరు ప్రదేశమును చేరుకున్నారు. అటు నుండి రామేశ్వర యాత్ర, సేతుబంధనములో సముద్ర స్నానము, దర్భశయనము దర్శించినారు. శ్రీరామచంద్రుడు సేతువు నిర్మించి జలధి దాటి రావణాసురుని హతమార్చిన చిట్ట చివరి భారతావని ప్రదేశమది. అనంతశయన స్వామి దర్శనం తదుపరి ఆ పిమ్మట తామ్రపర్ణి తీరము చేరుకున్నారు. అచట సంఘము నుండి వెలివేయబడిన బ్రాహ్మణునొకరిని శంఖోదకము జలకరించి శుచిర్భూతునిగా చేసి బ్రాహ్మణ సంఘమాతని సమాదరించి తమలో కలుపుకున్నట్లు చేసినారు శ్రీవారు. మధురై వారి తదుపరి మజిలీ. ఆ రోజులలో ఒక గొప్ప విద్యా కేంద్రం ఆ నగరం. తిరుమల నాయకుడు దాని పాలకుడు. క్రీస్తు శకం పదహారు వందల ఇరవై మూడు నుంచి పదహారు వందల యాభై తొమ్మిది కాలం. శ్రీ రాఘవేంద్రుల పరమ గురువులైన శ్రీ విజయేంద్ర తీర్థుల సమకాలికుడైన అప్పయ్య దీక్షితుల మనుమడగు నీలకంఠ దీక్షితులు తిరుమల నాయకుని మంత్రి. ఇతడు కూడా ఒక అగ్రశ్రేణి అద్వైతి. ఆచార్య మధ్వుల ద్వైత సిద్ధాంతం నొప్పని అద్వైతి. అద్వైతులందరూ మీమాంస శాస్త్రము క్షుణ్ణముగా అధ్యయనము చేసినవారు. శ్రీ రాఘవేంద్ర తీర్థులకు మీమాంస శాస్త్రము నందెంతటి పాండిత్యము కలదో తన శక్తికి మించి శోధించిన శోధించినాడా పండితుడు. శ్రీవారు గొప్ప పండితోత్తములు. భాట్టమీమాంస శాస్త్రమును అతి క్షుణ్ణముగా అధ్యయనము చేయుటయే కాక అందలి అంశములు సంకలనము చేసిన శాస్త్ర కోవిదులు. శ్రీవారి పాండిత్యము నీలకంఠ దీక్షితులను చకితపరిచినది. శ్రీవారి సంకలనా గ్రంథమును ఏనుగుపై అంబారీలో ఉంచి పురవీధులలో ఊరేగించి శ్రీరాయల పాండిత్యమును వేనోళ్లా పొగడినారు. శ్రీవారు అచ్చటి సుందరేశ్వర స్వామికి, అతని దేవేరి అగు మీనాక్షి అమ్మవారికి ప్రణమిల్లి రంగనాథుని ఆవాసమగు శ్రీరంగం యాత్ర గైకొని అచ్చటి నుండి తమ ఉత్తరప్రదేశ యాత్రను ప్రారంభించారు.
హరే శ్రీనివాస. శ్రీ రాఘవేంద్ర తీర్థుల జీవిత చరిత్ర అధ్యాయం పదహారు. వెల్లూరు యాత్ర. శ్రీవారు సంచార వాహనము నాంకల్ జేరి శ్రీవారు సంచారావహనము నాంకల్ చేరి అచ్చటి నరసింహస్వామిని సేవించినారు. వారి తదుపరి మజిలీ వెల్లూరైనది. వెల్లూరు పాలకులు అలనాటి విజయనగర రాజుల వారసులు వీరభద్ర భైరవ భట్టులు అచ్చటి రాజాశ్రమంలో ఉండిన శైవ పండితులు. శ్రీ రాఘవేంద్రులకు వారికి వేదాంత చర్చ జరిగినది. సునాయాసముగా వారి అద్వైతమును ఖండించి శ్రీవారు ఆచార్య మధ్వుల ద్వైత సిద్ధాంతమును స్థాపించి రాజు యొక్క మెప్పును పొందినారు. శ్రీవారి పాండిత్యమునకు ముగ్ధుడైన రాజు పట్టు వస్త్రాలు మాన్యాలు సమర్పించి తన భక్తిని చాటుకున్నాడు. శ్రీవారి దక్షిణ దేశపు దిగ్విజయ యాత్ర దాదాపు ఇంతటితో ముగిసినది. అధ్యాయం పదిహేడు. ఉడిపి యాత్ర. శ్రీ రాఘవేంద్రులు దక్షిణయాత్ర ముగించి దక్షిణ కన్నడ జిల్లాయందు యాత్ర ప్రారంభించినారు. శ్రీమధ్వాచార్యులు కొలిచి కొలిచి ఉండిన జయసింహరాజు ఏలికలో నుండిన స్థలమది. శ్రీవారు విష్ణుమంగళము, సుబ్రహ్మణ్య క్షేత్రములను దర్శించి ఉడిపి క్షేత్రమును చేరుకున్నారు. ఉడిపి శ్రీకృష్ణ భగవాన్ని ఆవాసము. శ్రీవారి పరమ గురువులైన శ్రీ విజయేంద్రులు అచ్చట కొంత స్థలము శ్రీకృష్ణ మందిరము ఎదుట సంపాదించి ఉండిరి. అచటనే శ్రీవారు తమ విడిదిని ఏర్పరచుకున్నారు. శ్రీమధ్వాచార్యులచే ప్రతిష్ఠించబడి ఉన్న శ్రీకృష్ణ భగవాని విగ్రహము మిక్కిలి నయనానందకరముగా గల మనోహ మనోహరాకృతి. భక్ భక్త్యుద్రేకములో శ్రీవారు నాట్యము చేసిరి. కలియుగములో కొలవబడుచున్న శ్రీమన్నారాయణి అవతార రూపమే శ్రీకృష్ణావతారం. వేణుగోపాల ముద్రికలో శ్రీవారు ఆ దేవదేవునిపై కీర్తనలెన్నో వ్రాసారు. ఆ దేవదేవునిపై కీర్తనలెన్నో వ్రాసిరి. ఇచ్చట శ్రీవారు గ్రంథరచనకు పూనుకున్నారు. శ్రీ వ్యాసతీర్థులు వ్రాసియుండిన చంద్రికా అను గ్రంథమునకు ప్రకాశము అను వివరణ వ్రాయుటకు ఆరంభించి న్యాయముక్తావళి అను గ్రంథము రచించిరి. తదుపరి తంత్రదీపిక, పరిమళ అను గ్రంథములను కూడా వ్రాసిరి. శ్రీ జయతీర్థుల మేరుకృతి అయిన శ్రీమన్యాయసుధా అను వేదాంత గ్రంథము ఇదికి గ్రంథమునకిది వివరణ పరిమళ.
సుధా అనునది. అమృతమైనచో పరిమళ దాని సువాసన. సుధా వా పఠనీయా వసుధా వా పాలనీయా అను వాక్యము సుధాగ్రంథమునైనను అధ్యయనము చెయ్యవలే లేదా వసుధైనను వసుధనైనను ఏలవలే అని చెప్పు అని చెప్పెను. ఇంతటి గొప్పతనము కల మేరుకృతికి వివరణ వ్రాయుట శ్రీ రాఘవేంద్రుల వంటి పండితోత్తములకే సుసాధ్యము. ఇతరులు ఇట్టి బృహత్కార్యము చేయుట శక్యము కాదు. అందుకే పరిమళాచార్యులు అని శ్రీవారికి సార్థక నామధేయము. శ్రీవారు ప్రకాశమను గ్రంథరచన పూర్తి చేసి దానిని ఉడిపి శ్రీకృష్ణునికి సమర్పించిరి. ఉడిపి అందే శ్రీవారు పెరుగు చిలుగు కవ్ కవ్వము చేతబట్టియున్న శ్రీకృష్ణుని సువర్ణమూర్తిని చేసిరి. ఈనాటికి శ్రీ రాఘవేంద్ర స్వామి మఠములో ఆ బంగారు ప్రతిమ పూజలందుకొనుచున్నది. హరి సర్వోత్తమ వాయుజీవోత్తమ. శ్రీ రాఘవేంద్ర తీర్థుల జీవిత చరిత్ర అధ్యాయం పద్దెనిమిది. మైసూరు సందర్శనము. సంచారవశమున శ్రీ రాఘవేంద్రుల వారు మైసూరు పరిసర ప్రాంతములను చేరుకొనిరి. సమీపముననే ఉన్న శ్రీరంగపట్టణము చారిత్రక ప్రాముఖ్యము కలది. దొడ్డదేవరాజు దాని పాలకుడు. శ్రీవారి పూర్వీకులు విబుధేంద్ర తీర్థులు మైసూరు రాజులచే సన్మానింపబడి ఉండిరి. శ్రీవారిని దగ్గరలోనే ఉన్న నంజనగూడునందే స్థిరముగా ఉండునట్లు ప్రార్థించిరి. ఆ సంవత్సరము శ్రీవారు శ్రీరంగపట్టణమునందే తమ చాతుర్మాస దీక్ష పూనుకున్నారు. వల్లూరు, దేవరాజపురము రెండు గ్రామాలను రాజు శ్రీవారికి సమర్పించుకొనెను. దీక్షణానంతరము శ్రీవారు చిత్రదుర్గం వైపుకు సంచారం సాగించిరి. ఇచ్చటొక అద్భుతం చరిత్ర పుటలలోకెక్కినది. శ్రీవారిని ఆశ్రయించి బ్రతుకుతున్న సేవకుడొకడు తనకు ముక్తిని ప్రసాదించమని పలుమార్లు అడుగుచుండెడివాడు. శ్రీ స్వామివారు అతనిని నిక్కముగా ముక్తి కావలెనా అని ప్రశ్నించినారు. అవునని అతడు పలుకగా, నేను ఇట్లు చెప్పి చేసేదవా అని శ్రీవారు అడుగగా ఆ సేవకుడు తన అంగీకారం తెలిపినాడు. శ్రీవారు పరిచారకుణ్ణి స్నానము చేసి సంధ్య వార్చుకుని రమ్మన్నారు. అతడట్లు చేసి రాగానే అతనికి పంచగవ్య శుద్ధి చేయు ద్రావణం ఇవ్వబడినది. నిమిషములలో చితి చితి ఒకటి పేర్చబడి బీజాక్షరములు వ్రాయబడినవి. శ్రీవారు పరిచారకుని అగ్నిలో దూకమని ఆజ్ఞాపించిరి. పరిచారకుడు వినమ్రుడై ముందు వెనక ఆలోచించక శ్రీవారికి ప్రణమిల్లి పేర్చబడిన చితిరాగ్నిలో దూకినాడు. అగ్నిలో అతడు కాలి బూడిదై బూడిదరాశి అయినాడు. శ్రీ రాఘవేంద్రుల శ్రీ రాఘవేంద్రులన గిట్టని కుటిన కుటిలాత్ములు కొందరు పరిచారకునికి ముక్తి నిప్పింతుమని భ్రమింపచేసి అతని చావుకు శ్రీవారు కారణమైనారని నిందించసాగిరి. వారి గుసగుసలు ముగియక మునుపే దేవలోకపు విమానం ఒకటి తళతళలాడుచూ సుశ్రావ్యమైన ఘంటానాదములతో వచ్చినది. మంటల యందు మరణించిన పరిచారకుని దివ్యాకృతితో ఆ విమానము ఊర్ధ్వలోకమునకెగిసినది. మోక్షదాత శ్రీహరి అతని అనుమతితో శ్రీ వాయుదేవుడు కూడా మోక్షదాత కావచ్చు. శ్రీ రాఘవేంద్రుడు అట్టి మోక్షమును హరివాయువులచే ఇప్పించు సామర్థ్యము గల మా మహర్షి అని భూలోకవాసులకు తెలియవచ్చినది. శ్రీవారి కీర్తి దశ దిశలా వ్యాపించినది. సంచారం సాగినది. శ్రీవారు గదక్ నందలి వీరనారాయణుని కొలిచి కిరీటగిరి అను గ్రామమునకు చేరుకున్నారు. వెంకట వెంకట దేశాయి అను సంపన్నుడు స్వామివారిని తన ఇంట భిక్షకు ఆహ్వానించాడు. వేసవి నడి నడిరోజులవి. మామిడి పళ్ళు అధికముగా లభించు కాలమది. మామిడి పళ్ల రసాయనము చేసి అతిథులకు వడ్డించు కాలమది. మామిడి పళ్ల రసాయము చేసి మామిడి పళ్ల రసాయనము చేసి అతిథులకు వడ్డించి సంతుష్టులు చేయ సంకల్పించినాడా గృహస్థుడు. పూజ ముగియగానే తీర్థప్రసాదములకై అందరూ వేచిరి. హతవిధి గృహస్థుని చిన్నారి కొడుకు కాలు జారి మామిడి పళ్ల రసాయనపు పాత్రలో పడి అపమృత్యు వా వాతపడినాడు. గట్టిగా ఏడ్వను లేక గృహస్థులు తల్లడిల్లినారు. ఏడ్చిన అతిథులందరూ భోజనము వదిలి వెళ్ళిపోయేదరని ఎంచి దుఃఖమును దిగమింగిరి. శ్రీ రాఘవేంద్రులంతట ఆ దంపతులను శ్రీ మూలరామచంద్రదేవుని తీర్థము స్వీకరించుటకు రమ్మనిరి. అంతవరకు అణిచి ఉంచిన వారి దుఃఖము కట్టలు ద్రెంచుకున్నది. భోరుమని విలపించుచు దంపతులు ఇరువురు శ్రీ రాఘవేంద్రుల పాదక్రాంతులైరి. విషయము తెలుసుకున్న స్వాముల వారు బాలకుని మృతదేహమును తెప్పించి తమ అమృత హస్తముచే పవిత్ర జలమును జీలకరించినారు. అద్భుతం! బాలకుడు నిద్ర నుండి లేచి లేచిన వాని వలె లేచి కూర్చునినాడు. అంత ఆ దంపతుల ఆనందమునకు మేరలేదు. చచ్చినవాడు మరలా బ్రతకవలెనన్న సామాన్యమా? ఎంతటి అదృష్టవంతులు వారు! కిరీటగిరి గ్రామము ఆ ఆ సంపన్నున ఆ సంపన్నునిది. కృతజ్ఞతగా ఆ దేశాయి ఆ గ్రామమును స్వామివారికి దారాదత్తం చేసినాడు. అప్పటి నుండి కిరీటగిరి గ్రామము శ్రీమఠపు ఆస్తి అయినది. ఈ విధంగానే పరిచారకునికని అపమృత్యువును పరిహరించి సజీవునిగా చేసినారు శ్రీ స్వామివారు. సవణూరు నవాబు తనయుని కూడా ఇదే విధముగా బ్రతికించినారు. కాలనాగు కాటుచే కాలమైన ఆ యువరాజును పునర్జీవింపచేసిన శ్రీవారికి కృష్ణాపురము తదితర పల్లెలను కృతజ్ఞతతో సమర్పించినాడు సవణూరు నవాబు. సవణూరు నవాబు శివుని ఆరాధించువారు వీరశైవులు. వారికి వైష్ణవులన్నా పడదు. విష్ణు సర్వోత్తమత్వమును ప్రచారము చేయుచున్న శ్రీ రాఘవేంద్రుల పరీక్ష పరీక్షించుటకు వీరశైవులు నడుం కట్టిరి. సిరసంగి గ్రామపు దేశాయి వీరశైవుడు, బ్రాహ్మణ ద్వేషి. సంచారమునందుండిన శ్రీ రాఘవేంద్రులు సిరసంగి చేరుకున్నారు. దేశాయి ఎండిన దేశాయి ఎండిన ముసలమునొక దానిని శ్రీ రాఘవేంద్రుల ముందు ఉంచి దానిని చిగురింపచేసినచో ఆ బ్రాహ్మణుల మంత్రములు మహిమోపేతములని తాను నమ్మెదనని చెప్పినాడు. శ్రీ రాఘవేంద్రుడు వేద మంత్రముల ప్రాశస్త్యమును వానికి తెలియజెప్ప నిశ్చయించి తమ సుశ్రావ్యమైన మంత్రపఠనముతో ఆ ముసలము మొలకెత్తి పచ్చని చిగురు తొడుగునట్లు చేసినారు. వీరశైవుని విపరీత జ్ఞానము నశించి బ్రాహ్మణుల పట్ల అతని కుండిన ద్వేషభావము నశించినది. జై సాయి మాస్టర్.